ఉన్నాడా చచ్చిపాయడా ఇకి రమ్మన్నా ఇప్పుడు అసలు ఎలక్షన్లు ఒక్కొక్క రమ్మని ఇప్పుడు మోర్లు మోర్లు క్లీన్ చేయమంటే క్లీన్ చేయరు మున్సిపల్ కమిషనర్ చెప్తే ఏదో మున్సిపల్ కమిషన్ ఇంటికి యాభై రెండు వందలు క్లీన్ మున్సిపాలతో మరి ఎందుకు మున్సిపల్ ఉన్నారు వ్యవస్థ మున్సిపల్ వ్యవస్థవాడు ఏడు కౌన్సిలర్ ఫోన్ చేస్తే కౌన్సిలర్ లేపడు ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఎమ్మెల్యే రాడు ఎందుకని నాకు వ్యవస్థ చెప్పాను మీది మీరు బతుకురా మీ ఓట్లు మాకు కట్టను మేము వెయ్యినే ఏదో రకం బతాం కైకిల్ చేసుకుని ఏదో రకం బతాం ఏమని వేసుకుంటాం ఓట్ల కోసం రాగానే ఓట్లే ఓట్లే ఎందుకు ఇది బతుకు రాకు రాజకీయ నాయకులు అంటూ మా కాలనీకే రాకూరు అందరం మధ్య మాకు ఇన్ని పైసలు మేమనే రోడ్లు ఏమైనా వేసుకుంటాం ఒక్క రాజకీయ నాయకుడు మా కాలనీకి రాకూరు మంచికి పైసలు వేసుకోలేదు కైకిల్ చేసుకున్నా మేము రోడ్డు బాగు వేసుకుంటాం ఓటు కోసం వస్తే మాత్రం తంతాం ఇది పక్క ఓటు కోసం వస్తాం మాత్రం తద్దాం మీరు మా కాలనీకే రాకుండా నాయకులు శీతాకత్తది అదే పోతుంది చెబుల సమాచ అటే పోతాడు రమేన్ రెడ్డి గారు అయితే పత్తనలేడు ఏంటి ఇది మైలు చూడు ఒకసారి మైలు చూపిస్తే పర్సనవుతారు మైళ్ళే కానీ కాలనీలు అన్నీ ఒకసారి డోర్ డోర్ తీసి మీరు వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది మా బతుకులు మొత్తం తీపేనాక సార్ అన్న ఎనిమిది ఏళ్ళకి ట్యాంక్ చెప్తే పన్నెండు దాకా ఏ నాయకులు రాలేదు ఇలా ఇలా ఏం తీశారు ఇలా వారే ప్రెగ్నెన్సీ ఇవేట్ పోవాలి పరిస్థితి ఎట్లా నాయకుడు రే మేము రాకురే మీ రోజులపై మేము మనిషికి ఐదో పదో యాడ దాకా అని చేసుకుని మేము చేసుకుంటాం నాయకులు మాత్రం రాకురే